మిథున్ చక్రవర్తి నటించిన Disco Dancer భారీ విజయాన్ని సాధించింది. ఆ సినిమా 1984లో రష్యాలో విడుదలైంది. ప్రచ్ఛన్న యుద్ధ కాలంలో పాశ్చాత్య సినిమాలు రాకుండా మాస్కో నిషేధం విధించింది. దీంతో బాలీవుడ్ చిత్రాలకు ఆదరణ పెరిగింది. Disco Dancer చిత్రాన్ని చూసేందుకు జనాలు బారులు తీరారు. "జిమ్మీజిమ్మీ ఆజా ఆజా" అనే పాట ఒక గీతంలా మారిపోయింది. అప్పట్లో ఎవరి ఇంట్లో చూసినా, ఎవరి నోటైనా ఇదే పాట వినిపించేది. భారత సంగీతం, సినిమాలు విదేశాల్లోనూ మంచి ఆదరణ పొందుతున్నాయి. రష్యా పర్యటనకు వెళ్లిన ప్రధాని మోదీ ప్రవాస భారతీయులతో మాట్లాడుతూ ఇదే ప్రస్తావన తీసుకొచ్చారు. అలనాటి ప్రముఖ నటులు రాజ్ కపూర్, మిథున్ చక్రవర్తి సినిమాలకు సోవియట్ రష్యాలో విశేష ఆదరణ లభించిన విషయాన్ని గుర్తు చేశారు. ఇప్పటికీ అక్కడి పౌరులు బాలీవుడ్ పాటలను హమ్ చేస్తుంటారు. ఆ సినిమా వచ్చి ఇప్పటికీ 40 ఏళ్లవుతున్నా ఇంకా కొందరి నోళ్లలో ఆ పాట వినిపిస్తూనే ఉంటుంది. అప్పట్లో ఎవరైనా భారత్ అని చెప్తే చాలు, వారు "జిమ్మీజిమ్మీ ఆజా ఆజా" లేకపోతే "I am a disco dancer" అని రిప్లై ఇచ్చేవారట. డిస్కో డాన్సరే కాకుండా మరిన్ని బాలీవుడ్ చిత్రాలు వారిని ఎంతో ఆకట్టుకున్నాయి. దీనిని ఉద్దేశించే తాజాగా మోదీ మాట్లాడుతూ ఇరు దేశాల బంధంలో సినిమాలది కీలక పాత్ర అన్నారు.